కేంద్ర బడ్జెట్లో ఏపీకి భారీగా నిధులు కేటాయించారు. పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్, విశాఖ పోర్టుకు నిధులు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. పోలవరం ప్రాజెక్టుకు 5,936 కోట్లు, ప్రాజెక్టు నిర్మాణానికి బ్యాలెన్స్ గ్రాంట్గా మరో 12,157 కోట్లు ఇచ్చారు. విశాఖ స్టీల్ ప్లాంట్కు 3,295 కోట్లు, విశాఖ పోర్టుకు 730 కోట్ల నిధులు ఇచ్చింది కేంద్ర సర్కార్. ఏపీలో ఆరోగ్య వ్యవస్థల బలోపేతానికి 162 కోట్లు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్కు 186 కోట్లు, లర్నింగ్ ట్రాన్స్ఫార్మేషన్ ఆపరేషన్కు మద్దతుగా 375 కోట్లు, రాష్ట్రంలో రోడ్లు వంతెన నిర్మాణానికి 240 కోట్లు, AP irrigation livelihood improvement project రెండో దశకు 242.50 కోట్లు ఇచ్చారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి భారీగా కేటాయింపులు అందించింది కేంద్ర సర్కార్. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ర సిద్ధంగా ఉన్నారు.
బలరాం, కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రకటించిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కీలక కేటాయింపులు అయితే జరిగాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బడ్జెట్ రాకముందే, ఎందుకంటే 7 నెలల కాలంలో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అనేక అంశాల్లో కేంద్ర ప్రభుత్వం తన ప్రేమనైతే ఆంధ్రప్రదేశ్ పట్ల చూపించిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అనేక అంశాల్లో కేంద్రం ఆదుకుంటూ ఉంది. అదేవిధంగా బడ్జెట్లో కూడా తమ ప్రేమనైతే ఆంధ్రప్రదేశ్ పట్ల చూపించిందని చెప్పుకోవచ్చు. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా విశాఖ ఉక్కుకు సంబంధించిన అంశాల్లో కావచ్చు, అదేవిధంగా విశాఖ పోర్టు, అదేవిధంగా రోడ్లు భవనాలు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, అనేక అంశాల్లో ఆంధ్రప్రదేశ్కి కొంత అయితే నిధుల కేటాయింపు కూడా జరిగింది. ముఖ్యంగా పోలవరం విషయంలో ఏదైతే గతంలో చేసిన వర్క్స్ సంబంధించిన ఆ నిధులు కూడా విడుదల చేయాలని కూడా ఆ బడ్జెట్లో చెప్పినట్టు తెలుస్తుంది. ఈ విధంగా చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో కేటాయింపుల పట్ల ముఖ్యమంత్రి కూడా హర్షం ప్రకటించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఆ ఎక్స్ ద్వారా తన అభిప్రాయాల్ని అయితే వెల్లడించారు. ఏదైతే దేశ దశ దిశని మార్చే విధంగా నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టారని ఆమెకి శుభాకాంక్షలు కూడా ముఖ్యమంత్రి తెలియజేశారు. అదేవిధంగా టీడీపీ సంబంధించిన ఆ నేతలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ పట్ల తమ హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి భారీ ఎత్తున కేటాయింపులు కనపడకపోయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాష్ట్రంపై కొంత అయితే కేంద్రం తన అభిమానాన్ని చూపిస్తూనే ఉంది. ఏదైతే మొన్న అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా తరచుగా అవకాశం దొరికినప్పుడల్లా ఆంధ్రప్రదేశ్కి నిధులు కేటాయింపు చేస్తూనే ఉంది. రీసెంట్గా ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించిన ప్యాకేజీ కూడా భారీ ఎత్తున 11,000 కోట్ల పైన ప్యాకేజీ ప్రకటించింది. అంతకుముందు ఏదైతే ప్రధానమంత్రి స్వయంగా విశాఖ వచ్చి 1,84,000 కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపనలు కూడా చేశారు ఒకే వేదిక మీద నుంచి. ఈ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు జరగలేదని కూడా చెప్తున్నారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని కావచ్చు, పోలవరం కావచ్చు, ఏ అవకాశం దొరికినా కూడా ఆంధ్రప్రదేశ్కి నిధులు కేటాయింపు చేస్తున్నారు. బడ్జెట్లో కూడా దానికి కొనసాగింపుగా బడ్జెట్లో కూడా కొంత అయితే కొనసాగింపు అయితే నిధుల కేటాయింపు అయితే మనకి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన టీడీపీ నేతలంతా కూడా ఈ బడ్జెట్ పట్ల హర్షం ప్రకటిస్తూ ఉన్నారు. బలరాం,
అంటే బడ్జెట్లో ఏపీకి దక్కిన ప్రాధాన్యతలకు సంబంధించి కూటమి నేతలు, ఇతర పార్టీలకు సంబంధించిన నేతల నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి?
డెఫినెట్ గా ఎందుకంటే బడ్జెట్ కేటాయింపులు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా కేటాయింపులు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ కి కొంత ప్రత్యేకత అయితే చూపించారని చెప్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడైన పోలవరానికి సంబంధించి కూడా నిధుల కేటాయింపు కనపడుతుంది. అదేవిధంగా ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, విశాఖ పోర్టుకు కూడా సంబంధించి కూడా నిధులు కేటాయించారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కేంద్రం కట్టుబడి ఉందని చెప్తూ ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కూటమి నేతలంతా కూడా హర్షం ప్రకటిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక బడ్జెట్ కోసం ఎదురు చూడకుండా ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలైన దగ్గర నుంచి కూడా కేంద్రం ఆదుకుంటూనే ఉంటుంది. పలు సందర్భాలుగా ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమను కేంద్రం చూపిస్తూనే ఉంది. రీసెంట్ గా స్టీల్ ప్లాంట్ సంబంధించి 11,300 కోట్ల ప్యాకేజీని ఉదాహరణగా కూటమి నేతలు చెప్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధానికి నిధుల కేటాయింపు, అదేవిధంగా బ్యాంకుల నుంచి లోన్లు ఇప్పించే ఏర్పాట్లు కావచ్చు, అనేక అంశాల్లో ఆంధ్రప్రదేశ్ ఏదైతే విశాఖ ఆ రైల్వే జోన్కు సంబంధించి కావచ్చు, ఏ అవకాశం దొరికినా కూడా ఆంధ్రప్రదేశ్కి నిధులైతే కేటాయిస్తున్నారు. బడ్జెట్ లో కూడా అదే విధమైన కేటాయింపులు జరిగాయి. ఇంకా భవిష్యత్తులో కూడా ఇదే విధమైన ప్రేమని ఆంధ్రప్రదేశ్ పట్ల కేంద్రం చూపిస్తుంది. కూటమి ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ ఏదైతే దినదిన ప్రవర్ధమానం అవుతుందని చెప్పి కూటమి నేతలందరూ కూడా చెప్తున్నారు. కేంద్రం ముందు ముందు కూడా మరింత సహాయ సహకారాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందిస్తుందని నేతలు చెప్తూ ఉన్నారు. బలరాం,
అంటే ముఖ్యంగా ఆర్థిక విశ్లేషకుల నుంచి ఎటువంటి స్పందన వస్తోంది ఏపీకి కేటాయింపులకు సంబంధించి?
అంటే డెఫినెట్ గా ఆర్థిక విశ్లేషకులు అయితే మాత్రం కొంత కొన్ని రంగాల్లో కొంత కేటాయింపులు తక్కువ ఉన్నాయనే విధంగా అభిప్రాయపడుతున్నారు. కానీ ఓవరాల్ గా ఇక్కడ చూడాల్సింది, ఎందుకంటే బడ్జెట్ లో కేటాయింపులు, ఎందుకంటే అన్ని రాష్ట్రాలని చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంత బడ్జెట్ కేటాయింపులు అటు ఇటుగా ఉండవచ్చు. కానీ ఎందుకంటే 2024 ఎన్నికలు అయిన దగ్గర నుంచి కూడా కేటాయింపులు ఏ విధంగా ఉన్నాయి, వేరే రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ అత్యధికంగా లబ్ధి పొందిందని కూడా ఆర్థిక విశ్లేషకులు అయితే చెప్తున్నారు. కానీ బడ్జెట్లో అన్ని రాష్ట్రాలని అవకాశాలు కల్పించాలి కాబట్టి కొన్ని రంగాల్లో కొంత తక్కువ కేటాయింపులు జరిగాయి. కానీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును మార్చే Polavaram కావచ్చు, విశాఖ సంబంధించి స్టీల్ ప్లాంటు, విశాఖ పోర్టు తదితర అంశాలకు సంబంధించి నిధుల కేటాయింపు అయితే బాగానే జరిగింది.
Okay,
భవిష్యత్తులో కూడా కేంద్రం మరింత ఆదుకునే అవకాశం ఉందని కూడా ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతూ ఉన్నారు. Balaram.
right, thank you Ravichand.